అందరికీ నమస్కారం అండి. బ్యాంకు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన RBI ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. అలాగే ఇంకా మీరు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే తాజా సమాచారం అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బ్యాంకుల్లోని ఫిక్స్డ్ డిపాజిట్లలో పెట్టుబడులపై వచ్చే వడ్డీ ప్రతి త్రైమాసికంలో కస్టమర్లు బ్యాంక్ ఖాతాకు జమ చేయబడుతుంది. అందుకున్న వడ్డీ మొత్తం ఒక నిర్దిష్ట పరిమితిని మించి ఉంటే దానిపైన టీడీఎస్ తీసివేయబడుతుంది. ఇది రెండు వర్గాల్లో విభజించబడుతుంది. అరవై ఏళ్ళ లోపు వారికి మరియు అరవై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు, అరవై ఏళ్ళ లోపు వారికి ప్రకటన ఏమిటంటే, అలాంటప్పుడు అరవై ఏళ్ళ లోపు వ్యక్తులు ఫిక్స్డ్ డిపాజిట్ల పైన పెట్టుబడి పెట్టేటప్పుడు దాని నుండి వచ్చే వడ్డీ ఆదాయం నలభై వేల రూపాయలు దాటితే పది శాతం టీడీఎస్ తీసివేయబడుతుంది. అంటే కస్టమర్ దగ్గర పాన్ వివరాలు లేకపోతే ఈ టీడీఎస్ తగ్గింపు ఇరవై శాతం అవుతుంది. అయితే ఈ పరిమితిని ఇప్పుడు నలభై వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయలకు పెంచారు. ఈ విధానం ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ఉదాహరణకు మీరు ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుబడి పెట్టి వార్షికంగా ఎనభై వేల రూపాయల వడ్డీ పొందారని అనుకుందాం. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ ప్రకారం అరవై ఏళ్ళ లోపు వ్యక్తులు యాభై వేల కంటే ఎక్కువ వడ్డీని కనుక పది శాతం టీడీఎస్ తగ్గించుకోవాలి. దీని ప్రకారం ఎనభై ఐదు వేల రూపాయల లోపు పది శాతం ఎనిమిది వందల ఎనిమిది వేల ఐదు వందలు అయితే టీడీఎస్ తీసేయబడుతుందన్నమాట. స్థిర డిపాజిట్లు అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ప్రకారం వారి వార్షిక ఆదాయం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఉంటే ఆదాయ పన్ను దాఖలు చేసేటప్పుడు ఎటువంటి పన్ను అనేది లేదని ఆధారంగా మీరు టీడీఎస్ తగ్గింపు వివరాలు పేర్కొనడం ద్వారా దాన్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. గుడ్ న్యూస్. ఇక అరవై వేలు పైబడిన వారికి యాభై వేల వరకు వడ్డీ ఆదాయం ఉంటే టీడీఎస్ తగ్గించబడుతుంది. ఇప్పుడు దాన్ని లక్షకు పెంచారు. అరవై వేల పైబడిన వారికి ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టుబడి పైన.